Hello, hi, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు వీడియోలో మీకు ఒక సూపర్ డూపర్ టిప్ చెప్పబోతున్నాను. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా వీడియో అయిపోయేంత వరకు చూడండి. ఆ టిప్ ఏంటో తెలుసుకోండి. మనం Amlet వేసేటప్పుడు ముందే గుడ్లు పగలగొట్టి దాంట్లో కారం, ఉప్పు, పసుపు ఇట్లా వేసి కలుపుతూ ఉంటాం కదా. ఉప్పు అయితే కరిగిపోతుంది, మరి కారం పసుపు పరిస్థితి ఏంటి? అవి వేసినప్పుడు గుడ్లు పగలగొట్టి కారం పసుపు వేసినప్పుడు అవి మొత్తం కలుపుతాం కదా, అప్పుడు ఏంటంటే ఆ కారము పసుపు ఏదైతే ఉంటుందో ఇవి సరిగా కలవవు అన్నమాట. అవి కొంచెం ఉండలు ఉండలుగా ఉండిపోతుంది. అలా ఇలా ఎంతసేపు కలిపినా కూడా ఆ ఉండలు అనేవి కరగవు. ఎందుకంటే కారము అవి తడి తగిలినప్పుడు అవి ఉండలు కడతాయి అన్నమాట, అవి కరగవు. కాబట్టి ఇలాంటి తప్పు ఎప్పుడూ చేయకండి.
ఇలా
గుడ్లు పగలకొట్టి గుడ్లలో ఉప్పు కారం పసుపు వేయటం వల్ల Amlet వేసినప్పుడు Amlet మీద కారం పసుపు కూడా ఇలా ఉండలు కట్టి కనిపిస్తూ ఉంటుందన్నమాట. Amlet మొత్తము కూడా ఇది కలవదు.
Amlet
వేసినప్పుడు ఉండలు కట్టకుండా ఏం చేయాలంటే ఒక బౌల్ తీసుకొని దానిలో ముందే ఉప్పు కారం పసుపు వేసి కొంచెం నూనె కానీ కొంచెం నీళ్లు కానీ పోసి బాగా కలపాలి.
నేను
కొంచెం నీళ్లు పోయరా అంటే మా వాడైతే ఫుల్ వాటర్ పోసేసాడు, మొత్తం పాడైపోయింది.
ఇంకేం
ఏం చేస్తాం, ఆ వాటర్ అన్నీ కూడా తీసేసి నేను మళ్ళా ఉప్పు కారం పసుపు తీసుకొని దానిలో కొంచెం వాటర్ యాడ్ చేశాను. తర్వాత ఈ మిశ్రమాన్ని బాగా కలిపి ఇప్పుడు కోడిగుడ్లను దీనిలో పగలగొట్టాలన్నమాట. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. గుడ్లు వేసిన తర్వాత ఇవి బాగా కలపాలి. నేను వీడియోలో చూపించిన విధంగా బాగా కలుపుకోవాలన్నమాట. నేనైతే ఈ Amletలో ఆ ఉల్లిపాయలు వేయలేదు, కానీ మీకు ఎవరికైనా ఉల్లిపాయలతో వేసుకోవాలి అనుకున్నప్పుడు ముందే ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకొని దానిలో ఉప్పు కారం పసుపు అన్నీ వేసి కలిపి ఇలా Amlet వేయాలన్నమాట. అప్పుడు ఆ ఉప్పు కానీ ఉప్పు అయితే కరిగిపోతుంది, కానీ కారం పసుపు అవి కరగవు కదా, కొంచెం ఉండలుగా ఉంటుంది. ఇలా ముందే ఉప్పు కారం పసుపు అన్నీ కలుపుకోవటం వల్ల Amlet వేసినప్పుడు ఉండలుగా కనపడదు.
మీకు చూపిస్తున్నా కదూ, చూడండి ఎంత తేడా ఉందో. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఫాలో అయిపోండి. ఈ టిప్ మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను.
ఈ వీడియోలో మీకు మరో టిప్ కూడా చెప్తాను. ఈ వీడియోని ముందుగా సేవ్ చేసి పెట్టుకోండి. Fish fry చేసేటప్పుడు చేప ముక్కలు వేడి నూనెలో వేయగానే ఒక్కొక్కసారి ఆయిల్ చింది పైన పడుతూ ఉంటుంది బాడీ మీద. అప్పుడు ఏంటంటే బొబ్బలు వస్తాయి అన్నమాట శరీరం మీద. అలా జరగకుండా ఉండాలి అంటే Fish fry చేసేటప్పుడు ఆ ముక్కలు వేడి నూనెలో వేసేటప్పుడు ఒక చేత్తో ఇలా లిడ్ కనుక అడ్డం పెట్టుకుంటే ఆ చిందిపడే నూనె చిటుకులు శరీరం మీద పడకుండా ఉంటాయన్నమాట. ఈ టిప్ మీకు నచ్చినట్లయితే వీడియోని ముందుగా సేవ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye. Thanks for watching.